నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో మనోడే మనోడే కానీ కానీ మనోడే మనోడే కానీ కానీ అని చెప్పి ఈ పోస్టులు ఇటువంటి ట్వీట్లు కనిపిస్తున్నాయి. ఏందబ్బా మనోడే మనోడే కానీ కానీ అంటున్నారు, ఏంటి దీని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అనేది నాకు అర్థం కాలే. ఓహో, తరువాత అర్థమైంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు, ఎన్నికలు జరిగినప్పుడు పల్నాడు జిల్లా ఎస్పీగా బిందు మాధవ్ అని చెప్పి ఒకసారి ఉండే కదా, కంప్లీట్గా ఒక పార్టీకి కొమ్ము కాశారు అని చెప్పి సిట్టు కూడా సిట్టు కూడా అదే విషయాన్ని తేల్చడం, ఎలక్షన్ కమిషన్ ఆయన సస్పెండ్ చేయడం, అండ్ ఓవరాల్ ఎపిసోడ్ మీద విచారణ జరుగుతూ ఉండడం, ఇవన్నీ అప్పుడు ఆ ఎస్పీని మరో ఎస్పీని డిఎస్పీలను వీళ్ళందరినీ చాలామందిని సస్పెండ్ చేశారు. ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలకి ఒక బంధువు అని కూడా అప్పుడు పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగాయి. ఇప్పుడు ఆ బిందు మాధవ్ గారి మీద ఐపీఎస్ మీద సస్పెన్షన్ ఉండే కదా, ఇప్పుడు ఎన్నికలు కూడా అయిపోయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని నాలుగు రోజులైంది. మూడు రో నాలుగు రోజులు ప్రమాణ స్వీకారమై రెండు రోజులు మూడు రోజులు అయింది సచివాలయంలో బాధ్యతలు తీసుకొని. ఆ రెండు మూడు రోజులు కాకనే అప్పుడే సంతకం పెట్టేసి ఆ బిందు మాధవ్ ఐపీఎస్ మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తేసారు. ఎందుకు ఎత్తేసారంటే ఆయన ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా ఉందంట. అంటే ఈసీ వాళ్ళు నియమించినటువంటి సిట్టు వేస్టే, ఎలక్షన్ కమిషన్ తీసుకున్న ఆ నిర్ణయము వేస్టే, మరి దానికి అందులో మాత్రమే సిట్లు ఎందుకో విచారణలు ఎందుకో. మరి ఇప్పుడు ఈయన ఇచ్చినటువంటి వివరణ మాత్రమే సంతృప్తికరంగా ఉందా, లేకుంటే అప్పుడు సస్పెండ్ అయిన మిగిలిన వాళ్ళందరూ ఇచ్చిన వివరణ సంతృప్తికరంగానే ఉందా? అందరు ఇచ్చింది కూడా తెలియదు. అంటే అదే అంటారే, వడ్డించేవాడు మనోడైతే ఆడ కూర్చుంటే ఏమవుతుంది, చివరి కూర్చుంటే ఏమవుతుంది, మధ్యలో కూర్చుంటే ఏమవుతుంది, అసలు నిలబడుకుంటే ఏమవుతుంది. ఇప్పుడు ఇది కూడా అంతే. బాధ్యతలు తీసుకొని రెండు మూడు రోజులు కాకముందే ఆయన సస్పెన్షన్ ఉన్నటువంటి ఐపీఎస్ అధికారిని ఆగమేఘాల మీద లిఫ్ట్ చేసేశారు. ఇమ్మీడియట్గా పోస్టింగ్స్ ఇచ్చేయాలి. ఇంకా ఆ ఉత్తర్వులు రాత్రి అర్ధరాత్రి అమల్లోకి వచ్చేసాయి. అదే దీన్ని బేస్ చేసుకొని అని అంట, మనోడే మనోడే కానివ్వండి కానివ్వండి అని చెప్పి పెడితే ఏం లే, ఇది ఒకటే పెడుతున్నారు. ఎందుకు అలా పెడుతున్నారు అర్థం కాలే. కొందరు మేధావులను అడిగిన తర్వాత అర్థమైంది, ఏమో నాలాంటి మట్టి బుర్రకు ఇవన్నీ ఎక్కువ కదా, అంటే అర్థం కావు కదా. అడిగి తెలుసుకున్నా, ఓహో దీని వెనకలు ఇంత మ్యాటర్ ఉందా అని చెప్పి అనిపించింది.